దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభు శిష్యులు వారు కొరాజానా బెత్సయిదా ప్రాంతములకు వెళ్ళి అక్కడ బోధిస్తుండగా ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు వారు చేసినప్పటికీ, అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు యేసు చేసినప్పటికీ వారు వారికి మారు మనసు లేదంట. వారు వారి హృదయంలో కఠినమైపోయినాయి అంట. వారి హృదయంలో కురువిందముల వలె అయిపోయినాయి అంట. అందుని బట్టి యేసు ప్రభు కొరాజేనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్యన చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణంలో చేసి చేయబడిన ఎడల ఆ పట్టణపు వారి వారు ఆ పట్టణపు వారు పూర్వమే గోనె పట్ట కట్టుకుని బూడిద వేసుకొని మారు మనసు పొంది ఉందురని మరి యేసు ప్రభు చెబుతూ తండ్రిని స్తుతిస్తా ఉన్నాడు. వారు గొప్పవారుగా ఆ పట్టణపు వారందరూ కూడా మేము చాలా గొప్పవారిమి, మాకంతా తెలివి గల వాళ్ళమి, మాకంటే తెలివి కల వాళ్ళు ఎవరు లేరు అనే ఆలోచన ఉంటుందంట. దేవుడు వారిలో ఉండలేదు. దేవుణ్ణి ఆరాధించటం తెలీదు, దేవుని సన్నిధికి వెళ్ళటం తెలీదు, దేవుడెవరు వాళ్ళకి తెలీదు. ఇప్పుడు వారి మధ్యలో బోధిస్తున్నాడు యేసు ప్రభు తన శిష్యులతో శిష్యులను తీసుకొని వెళ్ళి అక్కడ ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు కూడా అక్కడ చేస్తా ఉన్నాడు. అందుని బట్టి కొరజన బెత్సయిదా వారి మధ్యను ఎన్నో గొప్ప కార్యములు చేసినప్పటికీ వారు గంట మారు మనసు లేదంట. అందుని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాడు. వీళ్ళు లోకంలో గొప్పవారు, వీళ్ళు లోకంలో తెలివి కలవాళ్ళు, వీళ్ళు లోకంలో భాగ్యవంతులుగా గొప్పవారుగా పేరుగాంచిన వారుగా ఉన్నారు. కానీ వీరు మారు మనసు పొంది దేవుని వైపు తిరిగి దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క మార్గములలో త్రోవల్లో నడిచి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చి ఆయన రాజ్యానికి వారసులు అవ్వాలనే ఆలోచనే లేదంట. యేసు ప్రభు బాధపడుతూ వేదన పడుతూ కపెర్నహూమా ఆకాశం మట్టుకు మట్టునకు హెచ్చింపబడినదానా, నీవు పాతాళము వరకు దిగిపోయేదవు. నీలో చేయబడిన అద్భుతములు సొదొమలో చేయబడిన ఎడల అది నేటి వరకు నిలిచి ఉండును. విమర్శ దినమందు నీ గతి కంటే సొదొమ దేశపు వారి గతి ఓర్వ ఓర్వదగినదై ఉండునని మీతో చెప్పుచున్నానని. వారి స్థితి భయంకరంగా ఉందంట.
కొరాజీనా బెత్సయిదా వారి యొక్క స్థితి, ఆ పట్టణపు వారి స్థితి ఎంతో భయంకరంగా కనబడిందంట యేసు ప్రభుకి. ఇప్పుడు తండ్రికి స్తుతులు చెల్లిస్తున్నాడు. వీరు లోక జ్ఞానులు, లోకంలో గొప్పవారు, ఈ లోకంలో భోగభాగ్యాలు అనుభవించి గొప్పవారుగా జీవిస్తున్నారు. కానీ వీరికి జ్ఞానాన్ని నువ్వు మరుగు చేసావయ్యని దేవుడైన యెహోవా వారి మధ్యలో ఈ మాటలు చెప్తున్నాడు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై వచనం నుండి మనం చదువుకున్నాం. ఇరవై ఐదో వచనాన్ని ఇప్పుడు మనం ఏమని స్తుతించాడో చూడండి. దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాడు యేసు ప్రభు. కొరాజీనా బెత్సయిదా వారి మధ్య ఎన్ని కార్యాలు చేసిన వాళ్ళకి మారు మనసు లేదంట. దేవుని కుమారుని వాళ్ళు ఒప్పుకోవట్లేదంట. కఠినమైందంట వాళ్ళ హృదయము. అందుని బట్టి ఇక్కడ దేవుణ్ణి ఏమని స్తుతించాడో చూద్దాం. ఆకాశ ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసి బాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను. అవును తండ్రి, ఇలాగు చేయుట నీ దృష్టికి అనుకూలమాయెను. సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. తండ్రి కాక ఎవడును కుమారుని ఎరుగడు, కుమారుని కాకను మరి ఎవడికి మరి ఎవనికిని ఆయనను బయలుపరచనుద్దేశించునో వాడుగాకను మరి ఎవడును తండ్రిని ఎరగడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును కనుక మీ మీద నా కాడిని ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఎలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉండును. కనుక దేవుని ఏ విధంగా స్తుతించాడు? దేవుడు దేవుణ్ణి ఆత్మతో సత్యంతో ఆరాధించకుండా దేవుని కొరజన బెత్సయిదా వారైతే వారు భయంకరమైన పరిస్థితులు ఉన్నారంట. దేవునితో సమాధానం లేకుండా, దేవునితో సహవాసం లేకుండా ఉన్నారంట. వారి మధ్య బోధిస్తూ యేసు ప్రభు తండ్రికి స్తుతులు చెల్లించాడు. కనుక యేసు ప్రభు జ్ఞానులకు జ్ఞానము మరుగు చేసేవయ్యా, మేము ఈ లోకం గొప్ప జ్ఞానులవి, మేము మాకంతా తెలుసు అనుకునే వాళ్ళకి జ్ఞానము మరుగు చేసేవయ్యా, పసి బాలులకు నీ జ్ఞానం ఇచ్చినందుకు నిన్ను స్తుతించుచున్నాను అన్నాడు యేసు ప్రభు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో రెండు రకాల వారు ఉన్నారు. లోకంలో భోగభాగ్యాలు అనుభవిస్తూ దేవునితో సహవాసం లేకుండా వారి ఇష్టానుసారంగా వారు మానవులు కల్పించిన పద్ధతుల ప్రకారం నడుచుకోవాలనుకునేవారు ఉన్నారు. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాలని, దేవుని యొక్క ఉద్దేశమును నెరవేర్చి దేవునికి మహిమ కలిగినట్లుగా జీవించాలనే వారు ఉన్నారు. శరీర సంబంధులు ఉండారు, ఆత్మ సంబంధులు ఉండారు. కనుక యేసు ప్రభు దేవుని స్తుతించుచున్నాడు. జ్ఞానమంతా దేవుడే. ప్రేమ దేవుని బిడ్డలారా, జ్ఞానులకు జ్ఞానము మరుగు చేశాడంట. జ్ఞానులకు జ్ఞానం మరుగు చేశాడు అంటే ఈ లోక జ్ఞానులు, పరిసయ్యులు, శాస్త్రులు, సద్దుకైలు లోక జ్ఞానము కలిగిన వారు. కనుక కొరజన బెత్సయిదా ప్రజలు కూడా దేవునితో సహవాసం లేని వారు, లోక జ్ఞానము, లోకంలో భోగభాగ్యాలు అనుభవించేవారు. వారిని బట్టి వారి మధ్యలో యేసు ప్రభు దేవునిని స్తుతిస్తూ, ఈ జ్ఞానులకు నువ్వు జ్ఞానము మరుగు చేసి పసి బాలులకు నీ జ్ఞానం ఇచ్చినందుకు నిన్ను స్తుతించుచున్నానయ్యా. తండ్రివైన దేవా యెహోవా, ప్రభు అయిన యెహోవా, నీకు స్తుతులు చెల్లిస్తున్నానని యేసు ప్రభు చక్కగా దేవునిని స్తుతించాడు. కనుక ఈ లోకములో మేము గొప్పవారిమి, పెద్దవారిమి, మేము చాలా ఈ లోకంలో ఆ అందరికంటే గొప్పవారిమి, మేము చాలా గొప్పగా ఉన్నాము, మేమంతా జ్ఞానులు అనుకునే వాళ్ళకంటే జ్ఞానం మరుగు చేశాడంట దేవుడు. ఏమి తెలియని వారికి పసి బాలులు అంటే ప్రేమ దేవుని బిడ్డలారా, లోక జ్ఞానము కాదు, లోకములో ఉన్న సమస్తమును కూడా విడిచిపెట్టేవారు, సమస్తమును పెంటగా ఎంచుకోవాలని ఉంటుంది లేఖనాల్లో అపోస్తలుడైన పౌలు మాట్లాడతాడన్నమాట. లోకంలో ఉన్న భోగభాగ్యాలన్నీ పెంటగా ఎంచుకోవాలంట. అట్లాంటి వారికి జ్ఞానాన్ని ఇస్తాడంట దేవుడు. అటువంటి వారికి మర్మము, దేవుని యొక్క వాక్యాన్ని బోధించటానికి కూడా మర్మాన్ని బయలుపరుస్తాడంట. మర్మాన్ని ఇప్పదీసి జ్ఞానవంతులుగా చేస్తాడు. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని స్తుతిస్తూ జ్ఞానులకు జ్ఞానాన్ని మరుగు చేసి పసి బాలులకు నీ జ్ఞానం ఇచ్చినందుకు నిన్ను స్తుతించుచున్నాను తండ్రి అంటున్నాడు. కనుక నీవు నేను మనందరం కూడా పసి బాలురముగా అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రిని ఆత్మతో సత్యంతో ఆరాధించేవారుగా మనం ఉండాలి. దేవుడు ఒక్కడే, ఆయన తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఆజ్ఞ ఆజ్ఞల ప్రకారమే మనం నడవాలి. ఈరోజు విశ్రాంతి దినము. ఈ విశ్రాంతి దినమును మనము పరిశుద్ధముగా ఆచరించాలి. ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ మన దేవుడైన యెహోవా సన్నిధిలో విశ్రాంతి దినమును మనము చక్కగా మరి ఆచరించి తండ్రి చిత్తాన్ని మనం నెరవేర్చినట్లయితే మనం పసిబాలుని, మనకు జ్ఞానాన్ని దేవుడు అది ఆ యొక్క జ్ఞానాన్ని మనకు బయలుపరిచాడు. జ్ఞానులకేమో మర్మాన్ని దాచిపెట్టేశాడు, మరుగు చేశాడు. ఆ జ్ఞానాన్ని దేవుడు మనకు బయలుపరిచి ఈ విశ్రాంతి దినాన్ని మనం ఘనముగా ఆచరించే భాగ్యం దేవుడు మనకి అనుగ్రహించాడు. కనుక మనము దేవుని పిల్లలము, మనము దేవుని రాజ్యానికి వారసులం కావాలంటే ఆయన సిద్ధపరిచిన పదాజ్ఞల్లో విశ్రాంతి దినం పరిశుద్ధంగా ఆచరించడం జ్ఞాపకం చేసుకోమని చెప్పారు. ఈ దినము విశ్రాంతి దినము కనుక జ్ఞానులకు జ్ఞానాన్ని మరుగు చేసి పసిబాలుకు జ్ఞానం ఇచ్చినందుకు ఈ విశ్రాంతి దినాన్ని మనం ఆచరిస్తున్నాం. ఈ విశ్రాంతి దినమును ఆచరించినట్లయితే దేవుని ఇంటిలో ఆయన ప్రాకారంలో మనకు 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 ఒక భాగం ఇస్తానని చెప్పాడు. కనుక మనము దేవుని చిత్తాన్ని నెరవేర్చి పసిబాలుగా ఉండి లోకాన్ని మనం లోకములో ఉన్నదాన్ని మనము పెంటగా ఎంచుకొని దేవుని యొక్క రాజ్యమునకు వారసులగునట్లుగా సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.